ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ పేపర్ చేతికి రాగానే తెలిసిన ఆన్సర్ కూడా గుర్తుకు రాక కళ్లముందు అక్షరాలు మసకబారిపోతుంటే గుండెల్లో మొదలయ్యే ఆ దడ, ఆ భయం, ఆ నిస్సహాయత బహుశా మీలో చాలామందికి అనుభవమే కదూ. రాత్రంతా మేల్కొని చదివి ఉంటారు, పుస్తకంలో ప్రతి లైన్ అండర్లైన్ చేసి ఉంటారు. కానీ తీరా సమయం వచ్చేసరికి మెదడు మొరాయిస్తుంది, బ్లాంక్ అయిపోతుంది. బయటకొచ్చాక ఫ్రెండ్స్ అరే ఈజీ పేపర్ కదా అని అంటుంటే మనసులో కలిగే ఆ వేదన, నాకు బుర్ర లేదా, నేను మందమతినా, నాకెందుకు చదివింది గుర్తుండటం లేదు అని మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ అద్దంలో చూసుకోవడానికి కూడా ఇష్టపడని ఆ క్షణాలు ఎంత నరకంగా ఉంటాయో నాకు తెలుసు మిత్రమా. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఆ కుర్చీలో కూర్చున్నవాడినే. కాని ఈరోజు నేను మీకొక నిజం చెప్పడానికొచ్చాను. మీ మెమరీకి ఎలాంటి లోపం లేదు. మీరు తెలివి తక్కువవారు అంతకన్నా కాదు. మీరు కేవలం మీ మెదడుని ఎలా వాడాలో తెలియక ఇబ్బంది పడుతున్న ఒక డ్రైవర్ సీట్లో కూర్చున్న రేసర్లాంటివారు. అవును, మనిషి మెదడు ఒక సూపర్ కంప్యూటర్. ఐన్స్టీన్కైనా, అబ్దుల్ కలాం గారికైనా, మీకైనా దేవుడిచ్చిన హార్డ్వేర్ ఒక్కటే. తేడా అంతా ఆ సాఫ్ట్వేర్ని ఎలా వాడుతున్నాం అనే దగ్గరే ఉంది. ఈరోజు మనం ఆ సీక్రెట్ని ఛేదిద్దాం. అసలు మనం ఎందుకు మర్చిపోతాం? ఒక్కసారి ఆలోచించండి. థియేటర్లో చూసిన 3 గంటల cinema story line to line గుర్తుంటుంది. 10 ఏళ్ల క్రితం మిమ్మల్ని అవమానించిన వాడి మాటలింకా గుర్తుంటాయి. కానీ నిన్న చదివిన పాలిటీ బట్ మాత్రం గుర్తుండదు. ఎందుకు? ఎందుకంటే మెదడుకి ఎమోషన్ అంటే ఇష్టం. ఎక్కడైతే భయం, ఆనందం, కోపం ఉంటాయో ఆ విషయాన్ని మెదడు శాశ్వతంగా రికార్డ్ చేసుకుంటుంది. కాని చదువుని మనం ఒక శిక్షలా, ఒక భారంలా ఫీలవుతాం కాబట్టే మెదడు దాన్ని చెత్తబుట్టలో పడేస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీ చదువుకి ఒక ఎమోషన్ని యాడ్ చేయండి. మీరు చదువుతుంది మార్కుల కోసం కాదు, మీ జీవితాన్ని మార్చుకోవడం కోసం, మీ అమ్మా నాన్నల కళ్లల్లో ఆనందం చూడడం కోసమని ఎప్పుడైతే మీరు బలంగా నమ్ముతారో అప్పుడు మీ బ్రెయిన్ నిద్రలేస్తుంది. ఇక రెండవ శత్రువు డిస్ట్రాక్షన్. చేతిలో స్మార్ట్ ఫోన్ పెట్టుకుని పక్కన నోటిఫికేషన్లు మోగుతుంటే నువ్వు పుస్తకం ముందు 1000 గంటలు కూర్చున్నా ఉపయోగం లేదు. సైన్స్ ఏం చెప్తుందో తెలుసా? మనం ఏదైనా పనిలో డీప్గా వెళ్ళడానికి మెదడుకి కనీసం 25 నిమిషాలు పడుతుంది. కానీ ఈలోపు ఒక వాట్సాప్ మెసేజ్ చూశావా, మళ్లీ మొదటికే మోక్షం. అందుకే ఈ 15 నిమిషాలు మీ ఫోన్ని పక్కన పెట్టండి. ప్రపంచం మునిగిపోదు, మీ జీవితం ముఖ్యం. చదివేటప్పుడు ప్యాసివ్ రీడింగ్ ఆపేయండి. అంటే ఏదో నవల చదివినట్టు పేజీలు తిప్పేయడం కాదు. ఒక పేజీ చదివాక పుస్తకం మూసివేసి ఇప్పుడు నేను ఏం చదివాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దీన్నే Active Recall అంటారు. ఎప్పుడైతే మీరు మెదడును ఒత్తిడి చేసి సమాధానం బయటకు లాగుతారో అప్పుడు ఆ మెమరీ బలపడుతుంది. జిమ్లో బరువెత్తేటప్పుడు కండరాలు ఎలా తయారవుతాయో Active Recall చేసినప్పుడు మెమరీ కణాలు అలా తయారవుతాయి. అలాగే Visualization అనే ఆయుధాన్ని వాడండి. హిస్టరీ చదువుతున్నప్పుడు ఆ యుద్ధాన్ని కళ్ల ముందు ఊహించుకోండి. జాగ్రఫీ చదువుతున్నప్పుడు ఆ నదుల్ని మీరే దాటుతున్నట్టు ఫీల్ అవ్వండి. అక్షరాల కంటే దృశ్యాలనే మన మెదడు 1000 రెట్లు ఎక్కువగా గుర్తుపెట్టుకుంటుంది. ఇక చాలా ముఖ్యమైన విషయం, మీ ఆహారం మరియు నిద్ర.
కార్లో పెట్రోల్ లేకున్నా ఎంత ట్రై చేసినా కదలదు. అలాగే సరైన నిద్ర లేకపోతే మెదడు పనిచేయదు. మీరు పగలు చదివిన చదువు రాత్రి మీరు నిద్రపోయేటప్పుడే షార్ట్ టర్మ్ మెమరీ నుంచి లాంగ్ టర్మ్ మెమరీలోకి మారుతుంది. అంటే నిద్రలోని సేవ్ బటన్ నొక్కబడుతుంది. మీరు నిద్రపోకుండా చదువుతున్నారంటే సేవ్ చేయకుండా టైప్ చేస్తున్నట్టే. కరెంటు పోతే అంతా మాయం. కాబట్టి రోజుకి కనీసం 7 గంటల నిద్ర మీ బ్రెయిన్కిచ్చే ఆక్సిజన్ లాంటిది. నీళ్లు ఎక్కువగా తాగండి. బ్రెయిన్ హైడ్రేటెడ్గా ఉంటేనే ఫోకస్ చేయగలదు. జంక్ ఫుడ్ తగ్గించండి, అది మీ బద్ధకానికి కారణం అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే కావచ్చు, కానీ ఇవే టాపర్కి ఫెయిలియర్కి మధ్య ఉండే అగాధాన్ని పూడుస్తాయి. మిత్రమా, ఏకాగ్రత అనేది పుట్టుకతో వచ్చే వరం కాదు, అది సాధనతో వచ్చే ఆయుధం. అర్జునుడికి పక్షికన్ను మాత్రమే ఎలా కనిపించిందో నీకు నీ లక్ష్యం మాత్రమే కనిపించాలి. నీ చుట్టూ ఉన్న గొడవలు, బంధువుల విమర్శలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ నిన్ను డిస్టర్బ్ చేయడానికి వచ్చే పరీక్షలు మాత్రమే. వాటిని గెలిచి నిలబడిన వాడే చరిత్ర సృష్టిస్తాడు. నీకు చదువు ఎక్కట్లేదని బాధపడకు, నీ పద్ధతి మార్చుకో. పొమోడోరో టెక్నిక్ వాడండి. అంటే 25 నిమిషాలు ఏకాగ్రతతో చదవండి, 5 నిమిషాలు బ్రేక్ తీసుకోండి. దీనివల్ల బ్రెయిన్ అలసిపోదు, ఫ్రెష్గా ఉంటుంది. నాకు గుర్తుండదు అనే మాటను ఈరోజే మీ డిక్షనరీ నుంచి తీసేయండి. ఆ మాట మీ మెదడుకు మీరిచ్చిన నెగటివ్ కమాండ్. నాకు అద్భుతమైన మెమరీ ఉంది, నేను ఏదైనా సాధించగలను అని ప్రతిరోజు ఉదయం అద్దం ముందు నిలబడి చెప్పుకోండి. మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నమ్ముతుంది. ఆ నమ్మకమే మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో డల్ స్టూడెంట్స్ అంటూ ఎవ్వరూ ఉండరు. కేవలం డల్గా ఉండే ఇంట్రెస్ట్ మాత్రమే ఉంటుంది. మీ ఇంట్రెస్ట్ని పెంచుకోండి, క్యూరియాసిటీని పెంచుకోండి. అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ప్రశ్నించండి. ఆ ప్రశ్నే విజ్ఞానానికి తొలిమెట్టు. మీ తల్లిదండ్రుల కష్టాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. వాళ్ళు మీకోసం చిందించిన చెమటని గుర్తు చేసుకోండి. ఆ చెమట సాక్షిగా మీరు గెలవాలి. మీకోసం కాకపోయినా వాళ్ల కోసమైనా మీరు చదవాలి. ఇప్పుడు మీకు నిద్రొస్తుందా? బద్ధకంగా ఉందా? అయితే ఒక్కసారి కళ్ళు మూసుకుని రేపు రిజల్ట్ వచ్చిన రోజు మీ పేరు లిస్టులో ఉంటే వచ్చే ఆ కిక్కుని ఊహించుకోండి. ఆ ఒక్క ఆలోచన చాలు మీ నరాల్లో రక్తాన్ని పరుగులు పెట్టడానికి. లే మిత్రమా, గడియారం ముల్లారడం లేదు, కాలం కరిగిపోతుంది. ఈ 15 నిమిషాలు నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కావాలి. ఇక్కడ్నుంచి నీ కొత్త ప్రయాణం మొదలు కావాలి. పుస్తకం తీయి, ఏకాగ్రతతో కూర్చో, ప్రపంచాన్ని మర్చిపో, నీ లక్ష్యం మాత్రమే చూడు. నీ మెదడు ఒక అద్భుతం, నువ్వు ఒక విజేతవి. నిన్ను ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. నీ విజయం నీ చేతుల్లోనే ఉంది. All the best.